Hi friends, welcome to my channel. Please subscribe my channel. Deepa కార్తీక్లు ఇద్దరు షాక్ అయిపోతారు. ఆపరేషన్కి డబ్బు కట్టిన వ్యక్తి ఎవరు? రిసెప్షన్లో అడిగి తెలుసుకుందాం పదా అని కార్తీక్ దీప ఇద్దరు రిసెప్షన్ దగ్గరికి వస్తారు. ఇక కార్తీక్ రిసెప్షన్లో అడుగుతాడు, శౌర్య పేరు మీద బిల్లు కట్టింది ఎవరు అని అనగానే, అదేంటి సార్ మీరే కదా అని ఆ అమ్మాయి ఎదురు ప్రశ్న వేస్తుంది. నేనా? నేనెందుకు కడతాను అని అనగానే, మీ పేరు కదా ఉంది సార్, కార్తీక్ గారే బిల్లు పే చేసినట్టు ఉంది అని తను మళ్ళీ మరోసారి చెప్పడంతో కార్తీక్ షాక్ అయిపోతాడు. నేను బిల్లు కట్టడం ఏంటి? అసలు నేను ఒక్క రూపాయి కూడా కట్టలేదు కదా, అలాంటిది నా పేరు మీద బిల్లు కట్టడం ఏంటి? ఎవరై ఉంటారు అని చెప్పి దీపతో, దీప మనకు తెలియకుండా మన వాళ్ళు ఎవరైనా వచ్చి బిల్లు కట్టారేమో అని అంటాడు. ఏమో డాక్టర్ బాబు, నాకు కూడా తెలియడం లేదు, అంతా అయోమయంగా ఉంది అని అంటుంది. అప్పుడు కార్తీక్ ఇలా అంటాడు, పోనీలే, ఏది ఏమైనా శౌర్యకు ఆపరేషన్ జరుగుతుంది, అదే నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ కానీ దీప, ఈ బిల్లు కట్టిన వ్యక్తి ఎవరో మాత్రం ఖచ్చితంగా నేను తెలుసుకుంటాను. మనకి దేవుళ్లాగా సాయం చేసిన ఆ వ్యక్తి వివరాలు ఎంత గోప్యంగా ఉంచారో నేను మాత్రం తెలుసుకుంటాను. ఎందుకు గోప్యంగా ఉంచాల్సి వచ్చిందో, నా పేరు మీదే బిల్లు కట్టినట్టు ఎందుకు చెప్పారో అదంతా కూడా నేను తెలుసుకుంటాను. ఆ వ్యక్తికి నేను స్వయంగా కృతజ్ఞతలు చెప్పుకుంటాను అని అంటాడు. ఇంకా దీప రెండు చేతులు జోడించి దండం పెడుతుంది. ఆ భగవంతుడు ఉన్నాడండి, ఆ భగవంతుడు ఆ భగవంతుణ్ణి నమ్ముకుంటే మన కష్టం ఏదైనా పోతుంది అని ఇందాక నేను అన్నాను కదా, అదే నిజమైంది అని రెండు చేతులు జోడించి మనసులో కాంచనని తలుచుకొని, కావేరిని తలుచుకొని, అమ్మా ఇదంతా మీ వల్లే, మీరే నా బిడ్డకు ప్రాణం పోశారు. నేను నా కూతురికి జన్మనిచ్చిన ఇప్పుడు ఆపరేషన్కి డబ్బు కట్టి మరో జన్మని మీరే ప్రసాదించారు. ఈ తల్లికి కడుపు కోత లేకుండా చేశారు. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను. మీ దేవత మీ పేరు చెప్పొద్దని మీరు నాకు చెప్పారు, అందుకే నేను డాక్టర్ బాబుకి చెప్పలేకపోతున్నాను అని దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా డాక్టర్ బాబు, దీపా దీపా ఏంటి దండం పెడుతున్నావేంటి అని అంటే, మీ పేరు మీద బిల్లు కట్టారు కదండి, ఆ వ్యక్తికి నేను మనసులో నేను ఇలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను అని అంటే, నిజమే దీపా, ఇప్పుడు ఆ వ్యక్తికి నేను కూడా కృతజ్ఞత కృతజ్ఞుడినైపోయాను, వాళ్ళ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము అని అంటాడు. ఇంకా ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. ఆపరేషన్ థియేటర్ బయట లైటు వెలుగుతూ ఆరుతూ వెలుగుతూ ఆరుతూ అలా ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన జ్యోత్స్న మరోసారి దీపకు కాల్ చేస్తుంది. కాల్ చేసి, ఏ ఇంకా నీకు టైం లేదు, ఎక్కువ టైం కూడా లేదు నువ్వు ఆలోచించడానికి. నువ్వు నా దగ్గర డబ్బు తీసుకొని వెళ్ళి నీ కూతురికి ఆపరేషన్ చేయించుకొని నా బావని నాకు వదిలిపెట్టు అని అంటుంది. ఏంటి మీ బావని నీకు వదిలిపెట్టేది? నీ బావ అంటున్నావేంటి? నా మెళ్ళో తాళి కట్టిన భర్త నా డాక్టర్ బాబుని ఈ జన్మలో వదిలిపెట్టేదే లేదు. అలాగే నా కూతురికి నువ్వు ఆపరేషన్ చేయడం ఏంటి? నా కూతురికి ఆల్రెడీ ఆపరేషన్ జరుగుతుంది, ఇంకొంచెం సేపట్లో ఆపరేషన్ పూర్తవుతుంది, నా కూతురు ప్రాణాలతో తిరిగి వస్తుంది అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటి నీ కూతురికి ఆపరేషన్ జరుగుతుందా అని అనగానే, ఎన్నిసార్లు చెప్పాలి, ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా అని అంటుంది. ఇంకా ఈ విషయం పక్కనే ఉన్న శివనారాయణ వింటాడు. విని, ఏంటి నిజంగానే ఆ పసిపాపకు గుండెకు ఆపరేషన్ జరుగుతుందా? అంత పెద్ద కష్టం వచ్చిందని ఒకరు కూడా నాకు చెప్పలేదేంటి? ఆ పాప ప్రాణాలకు అంత ప్రమాదం ఉందని మీకు తెలుసు కూడా నా దగ్గర ఎందుకు దాచారు అని కోప్పడతాడు. అది తాతయ్య అని అంటూ ఉంటే, ఛీ నోర్ముయ్, ఆ పసిదాని ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత మన మీద లేదా? కనీసం మానవత్వం లేదా నీకు అని అంటాడు. అది తాతయ్య, సారీ తాతయ్య, నేను కూడా ఇంత దూరం వస్తుందని అనుకోలేదు అని ఏదో ఒకలాగా అనేసి అక్కడి నుంచి తప్పించుకొని వస్తుంది. ఎవరు ఆ శౌర్యకి ఆపరేషన్ ఎవరు చేయించారు? అంత డబ్బు ఎవరు కట్టారు? అంత డబ్బు కార్తీక్, దీప వాళ్ళిద్దరూ తలకిందులుగా తపస్సు చేసినా అంత డబ్బు వాళ్ళ దగ్గరికి రాదు, ఎవ్వరూ ఇవ్వరు. ఏం చేసినా నయా పైసా కూడా రాదు. మరి అంత డబ్బు ఎవరిచ్చుంటారు? ఎవరు సాయం చేశారు? ఆ సాయం చేసిన వ్యక్తిని అస్సలు నేను వదిలిపెట్టను. ఆ శౌర్య ఆపరేషన్ని అడ్డం పెట్టుకొని నా బావని నేను తిరిగి పొందాలనుకుంటే ఆ అవకాశం నాకు లేకుండా చేసిన ఆ అదృశ్య వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఎవరో తెలుసుకొని పైకి పంపించకపోతే నా పేరు జ్యోత్స్నే కాదు అని అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన జ్యోత్స్న దగ్గరికి పారు వచ్చి, ఎంత పని చేసావే, ఇప్పుడు చూడు తాతయ్యకి తెలిసిపోయింది. ఆయనకి తెలిసిపోతే రణరంగమే సృష్టిస్తారు. ఇప్పుడేం చేస్తావు? ఆయన దగ్గర అబద్ధం చెప్పినట్టు దొరికిపోయావు. ముందు నుంచి నేను చెబుతూనే విన్నాను ఉన్నాను, కానీ నువ్వు నా మాట వినిపించుకోలేదు. ఇప్పుడు నీతో పాటు నేను కూడా దొరికిపోతున్నాను. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని అంటుంది పారు.
గ్రాని, ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది తాతయ్య గురించి కాదు, ఇంకో వ్యక్తి గురించి అని అంటుంది. ఎవరి గురించే అని అంటే ఆ శౌర్యకు వెనక నుండి డబ్బు ఇచ్చి మరీ ఆపరేషన్ చేయించారంట ఓ వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరో మనకి తెలియాలి అని అంటే ఏంటి, ఎవరా అంత డబ్బు కట్టి ఆపరేషన్ చేయించిన వ్యక్తి? వాళ్ళ దగ్గర గింజుకు చేస్తే రూపాయి లేదు. అంత డబ్బు కట్టి ఆపరేషన్ చేయిస్త చేయించేది ఎవరే? నాకు అర్థం కావడం లేదు. కొంపదీసి నువ్వు కానీ కట్టావా అని అంటే లేదు గ్రాని, నేను కట్టలేదు అని అంటుంది. మరి ఆపరేషన్ ఎలా జరుగుతుంది? అంత డబ్బు ఎవరు తెచ్చిచ్చారు అని అంటే అదే కదా నేను కూడా ఆలోచించింది. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకొని తాడోపేడో తేల్చుకొని పైకి పంపించేస్తాను. ఆపరేషన్కి డబ్బు కట్టేసి నా అవసరం కార్తీక్కి దీపకి లేకుండా చేసిన వ్యక్తిని అస్సలు నేను వదిలిపెట్టను అని అంటుంది జ్యోత్స్న. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన డాక్టర్స్ శౌర్యకి ఆపరేషన్ పూర్తి చేస్తారు. పూర్తి చేసి వాళ్ళకు వాళ్ళు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. ఆపరేషన్ సక్సెస్ అయింది అని అనుకుని ఆ తర్వాత బయటికి వస్తారు. బయటికి వచ్చి దీపా కార్తీకులకు కంగ్రాట్స్ అండి, పాప ఆపరేషన్ సక్సెస్ అయింది, శౌర్య అవుట్ ఆఫ్ డేంజర్ అని డాక్టర్ చెప్పడంతో ఇక దీప చాలా సంతోషపడుతుంది. కార్తీక్ కూడా చాలా సంతోషపడతాడు. ఇంకా వీళ్ళకి డబ్బు సాయం చేసిన వ్యక్తికి మనసులోనే వీళ్ళు కృతజ్ఞతలు చెప్పుకుంటారు. మా ముందుకు రాకుండా మాకు తెలియకుండా మాకు ఇంత సాయం చేసి మా కూతురు ప్రాణాలు నిలబెట్టిన దేవతవి, నీకు ఏమిచ్చినా ఈ రుణం తీరదు అని ఇద్దరు అనుకుంటూ ఉంటారు.
Hi friends, welcome to my.